నీవు పక్షివయ్యును ధర్మమెరింగినట్లు పలికితి శరణాగత పరిత్యాగంబు కంటె మిక్కిలి అధర్మంబొండెది. నీ ఆకలి దీనన కానియొంట నుపశమింపదే నీ యత్నం బాహారార్థంబేని ఇప్పుడి వనంబున మృగ మహిష వరాహ ఖగమాంసంబులు దీనికంటే మిక్కిలిగా బెట్టెద నిక్కపోతంబు వలని యాగ్రహంబుడుగుము దీని నెట్లునూ విడువ ననిన శయనంబిట్లనియే. నీవు పక్షివయ్యును ధర్మమెరింగినట్లు పలికితి. నీవు పక్షి అయినను ధర్మాన్ని తెలిసినట్లు మాట్లాడావు. ధర్మం తెలిసినటువంటి మనుషులు ఎలాగైతే మాట్లాడతారో నువ్వు పక్షివైనను అలాగే మాట్లాడావు. శరణాగత పరిత్యాగంబు కంటే మిక్కిలి అధర్మం బొండెది. ఏంటి, నన్ను కాపాడండి రక్షించండి అని వచ్చిన వారిని విడిచిపెట్టడం కంటే అధర్మం ఇంకొకటి ఉండది. నీ ఆకలి దీనన కాని ఒంట నుపశమింపదే. నీ ఆకలి ఈ పావురాన్ని తింటే కానీ తీరదా? నీ యత్నం బాహారార్థం బేని, నీ ప్రయత్నం ఆహారం కోసమే అయితే ఇప్పుడివనంబున అంటే ఈ సమయంలో, డివ్వనంబున అంటే ఈ అడవిలో, మృగ మహిష వరాహ ఖగమాంసంబులు దీనికంటే మిక్కిలిగా బెట్టెద. ఏంటి, ఈ సమయంలో ఈ అడవిలో ఉన్నటువంటి మృగ అంటే జింక, మహిష అంటే దున్నపోతు, వరాహ అంటే అడవి పంది, ఖగమాంసంబులు అంటే ఏదైనా ఒక పక్షి యొక్క మాంసము ఈ పావుర దీనికంటే మిక్కిలిగా పెట్టెదా. ఈ పావురం ఏంటి, చిన్నగా ఉంటుంది కాబట్టి దీనికంటే పెద్ద జంతువులైనటువంటి పెద్ద జంతువుల యొక్క మాంసాన్ని నీకు పెడతాను. నిక్కపోతంబు వలని యాగ్రహం బుడుగుము. ఈ పావురం పైన ఉన్నటువంటి కోపాన్ని విడిచిపెట్టు. దీన్ని నెట్లును విడువ. నేనై శిబి చక్రవర్తి ఏమంటున్నా, ఈ పావురాన్ని నేను ఎట్లాగైనా విడిచిపెట్టను. ననిన శయనం బిట్లనియే. దానికి డేగేమంటుంది, నాకు విహిత భక్షణంబిది ఈ పక్షి బూని కావ నీకు బుద్ధి ఏని యవనినాథ దీని అంత నీ మాంసంబు దూచి నాకు బెట్టు తొలగకిపుడా. ఏమంటుంది డేగా, నాకు విహిత భక్షణంబిది, ఈ పావురం నాకు సహజ సిద్ధమైన ప్రకృతిచే నిర్దేశించబడిన ఆహారము. ఈ పక్షి భూని కావ నీకు బుద్ధి ఏని, ఈ పక్షిని కాపాడాలి రక్షించాలనే కోరిక నీకు ఉన్నట్లయితే ఎవరినాథ ఓ రాజా, దీని అంత నీ మాంసంబు దూచి నాకు బెట్టు తొలగకిప్పుడా. దీని అంత మాంసము దూచి అంటే తూకం వేసి నాకు పెట్టు, వెనకడుగు వేయకు. ఏమంటుంది డేగ, ఏమంటుంది శిబి చక్రవర్తితోటి, ఓ రాజా, ఈ పావురము నాకు సహజ సిద్ధమైన ప్రకృతిచే నిర్దేశించబడిన ఆహారము. కావున ఈ పావురాన్ని నీవు రక్షించాలి కాపాడాలి అని అనుకుంటే నీవు ఈ పావురం ఎంత బరువు ఉంటుందో అంత బరువు గల ఆహారాన్ని నీ మాంసాన్ని నాకు తూకం వేసి పెట్టు, వెనుకడుగు వేయకు అని అంటుంది.
అనిన ననుగ్రహించితి మహావిగోత్తమ ఎంచు ఎంచు సంతసంబున శిబితత్క్షణంబ యసి పుత్రికా నాత్మ శరీరకర్తనం బనుగుడు సేసి చేసి తన యంగమునంగల మాంసము మెల్లబెట్టినను గపోత భాగమా కిడిందగ డిందుచు నుండెనత్తులన్. అనిన అంటే అనగా, ననుగ్రహించితివి అంటే నాపై దయచూపావు, మహావిగోత్తమ అంటే పక్షులన్నిటిలో గొప్పదానివైన నీవు, ఎంచుచు సంతసంబూన అంటే సంతోషంతో శిబి ఏమంటుండు శిబి చక్రవర్తి, ఓ పక్షులలో గొప్పవా గొప్పదానివైన నీవు నాపై దయచూపావు. యసిపుత్రిక నాత్మ శరీర కర్తనం బనుగుడు చేసి చేసి తక్షణంబ అంటే వెంటనే, యసిపుత్రిక అంటే చిన్న కత్తితో, నాత్మ శరీర కర్తనం బనుగుడు చేసి చేసి ఏంటి వెంటనే ఏం చేసిండు శిబి శిబి చక్రవర్తి చిన్న కత్తితో తన శరీరంలోని ఒక భాగం భాగాన్ని చిన్న చిన్న మోకలు ముక్కలుగా కోసి యంగమ్మునంగల మాంసమెల్ల బెట్టినను గపోత భాగమా కిడిందగ డిందుచు నుండెనత్తులన్. ఏం చేసిండు శిబి చక్రవర్తి, తన శరీరంలోని ఒక భాగాన్ని ఆ చిన్న కత్తితో చిన్న చిన్న భాగాలుగా కోసి తూకం వేశాడు. ఏంటి తూకం వేయడం అంటే జోకడం. ఒక సైడ్ ఏమో పావురాన్ని ఉంచిండు, ఇంకో సైడ్ ఏమో తన మాంసాన్ని పెట్టి తూకం వేస్తున్నాడు. ఎంత తూకం అంటే ఎంత ఎంత వేసినా తన శరీరాన్ని తన శరీరంలోని భాగాన్ని ఎంత కోసి పెట్టినా కూడా ఆ పావురానికి సరితూగడం లేదు. పావురము బరువుగా ఉండడం వల్ల కిందికి పోతుంది, తన యొక్క మాంసము బరువు తక్కువగా అంటే కపోత పావురానికి సరితూగడం లేదు, కావున అది పైకి వస్తుంది. అంటే బరువు ఎక్కువగా ఉన్నదేమో కిందికి పోతుంది, బరువు తక్కువగా ఉన్నదేమో పైకి పోతుంది. ఎంత మాంసం పెట్టినా కూడా పావురానికి సరి తూగుతలేదు. దానికి నచ్చెరువడి ధరణీనాథుడు తనవునందు నెత్తురు దొరుగుం దానతూల యొక్కనంతన్ వాని గుణోన్నతికి మెచ్చి వాసవదాహనుల్. దానికి నచ్చెరువడి ధరణీనాథుడు తనువునందు నెత్తురు దొరుగుం. ఏంటి తన శరీరంలో ఎంత నెత్తురు పోతున్నా కూడా ఆ మాంసాన్ని ఎంత తూకం వేసినా కూడా తన శరీరం నుండి ఎంత తూ కోసి తూకం వేసినా కూడా ఆ పావురానికి సరిపోతలేదు. ఏంటి మనకు కొంచెం దెబ్బ తగిలితేనే విలవిలాడిపోతాం, అలాంటిది తన రక్తం దారలుగా కారుతున్న తన మాంసాన్ని కోసి పెడుతున్నా కూడా తన మా పావురంతో సరితూగడం లేదు. సరితూగకపోయేసరికి ఏం చేస్తాడు శిబి చక్రవర్తి ఆశ్చర్యపోతాడు. ఆశ్చర్యపోయి ఏం చేస్తాడు, తానే తూకంలో కూర్చుంటాడు. తూకంలో కూర్చుండేసరికి ఏమో ఇంద్రుడు అగ్నిదేవుడు తన త్యాగానికి తన త్యాగగుణానికి శిబి చక్రవర్తి, ఇంద్రుడు మెచ్చుకుంటారు. శేన కపోత రూపంబులు విడిచి నిజరూపంబులు జూపి నీ ధైర్య శౌర్యాది గుణంబులు లనన్య సాధ సాధారణంబులు గావున నీ కీర్తి నిత్యంబై శ్రద్ధ బ్రహ్మంబు గలయంత కాలంబు వర్ధిల్లుచుండుమని శిబికి వరంబిచ్చి ఇంద్రాగ్నులు చెనిరి. ఏంటి? తన తన ధైర్యాన్ని, తన త్యాగాన్ని చూసి ఇంద్రుడు, అగ్నిదేవుడు ఏమో తన నిజరూప నిజ రూపంలోకి వస్తారు. ఏంటి? అగ్నిదేవుడేమో పావురంగాను, ఇంద్రుడు డేగ రూపంలో ఉంటారు కదా, వారి నిజ రూపంలోకి వచ్చి శిబి చక్రవర్తికి అంటారు. ఏమని అంటారు? నీ త్యాగగుణము ఎవరికీ కూడా సాధ్యము కాదు. నీవు నీ త్యాగ నీ త్యాగగుణము అనన్య సాధనములు, ఎవరికీ కూడా సాధ్యం కావు. నీ త్యాగగుణము చిరకాలం గుర్తుండిపోవుగాక అని దీవించి వెళ్ళిపోతారు.